బాగుంటుంది, దీని ద్వారా అందరికీ న్యాయం జరుగుతుంది అనేటువంటిది మా ఉద్దేశం.
రైట్, ఓకే దర్శన్ గారు, ఒక్కసారి రామ్మోహన్ గారితో మాట్లాడదాం. రామ్మోహన్ గారు నమస్కారం అండి.
విజయ్ గారు నమస్కారం.
రామ్మోహన్ గారు, నేను అన్నట్లుగా ఈ ఏదైతే వర్గీకరణలు లేకపోతే కులాలకు సంబంధించి జనాభా లెక్కింపు ఇదంతా కూడా జరుగుతోంది. అంటే ఇది కేవలం అందరికీ సమాన ఫలాలు అందేంత వరకు మాత్రమే పరిమితం అవుతే బాగుంటుంది, అందరం అదే కోరుకుంటున్నాం. కాకపోతే రాజకీయ నాయకులు కావచ్చు, లేకపోతే కొంతమంది వీటిని కులాల మధ్య చిచ్చురేపే విధంగా కూడా ప్రోత్సహిస్తున్నారు. కేవలం తెలంగాణలో కాదు, అటు తమిళనాడులో కూడా ఇటువంటి రాజకీయమే జరుగుతుంది, మీరు చూసే ఉంటారు డెఫినెట్లీ. అసలు మొత్తంగా ఈ ప్రస్తుత పరిస్థితులకు సంబంధించి మీ అభిప్రాయం ఏంటి?
విజయ్ గారు, మీకు అట్లాగే ప్యానెల్లో మిత్రులు దర్శన్, అట్లాగే పల్నాడు వెంకటరెడ్డి గారు, అట్లాగే మాధవి గారు, మన 4 Sides TV ప్రేక్షకులకు నమస్కారం. అకాడమిక్ చర్చ చాలా మంచి చర్చ తీసుకున్నారు. మీరు మొదలు ఇంటర్వ్యూలో చెప్పిన విషయాన్ని పూర్తిగా ఏకీభవిస్తున్నారు. తెలంగాణలో కుల గజ్జి లేదు, కుల గజ్జి ఆంధ్రప్రదేశ్ లో ఉన్న కుల గజ్జి లేదు.
అవును,
అప్పుడు
మీరు ఇంకొంచెం గట్టిగా చెప్పారు.
లేదు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ లో లేదు, ఇప్పుడు కూడా లేదు. కానీ కుల చైతన్యం ఉంది. కుల గజ్జి వేరు, కుల చైతన్యం వేరు.
ఓకే.
తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో చాకలి ఐలమ్మ నుంచి మొదలుకొని దొరలు, రెడ్లు వాళ్ళ సామాజిక వర్గాన్ని వ్యతిరేకించి కూడా భీమిరెడ్డి నరసింహారావు, మల్లు స్వరాజ్యం గారు మరి వాళ్ళు దొరల కుటుంబం నుంచి వచ్చినారు. కానీ వాళ్ళు పోరాటంలో పాల్గొన్నారు కదా, విష్ణు రామచంద్రారెడ్డి మీద పోరాటంలో వీళ్ళందరూ కూడా. అంటే అక్కడ కులాల వర్గ పోరాటం, వర్గ చైతన్యం ఉంది. ఇక్కడ కుల చైతన్యం కంటే వర్గ చైతన్యం తెలంగాణలో లేకుంటుంది. కనుకనే కమ్యూనిస్ట్ పార్టీలు, నక్సలిజం అంతా ఎక్కడి నుంచి వచ్చింది. నేనేమంటున్నానంటే ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్ విభజించిన తర్వాత కూడా మొన్నటి తెలంగాణ సాయుధ మన రైతాంగ పోరాటం నుంచి మొన్నటి తెలంగాణ ప్రత్యేక తెలంగాణ పోరాటం వరకు కూడా ప్రజలందరూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా పోరాడారు. ఇది ఇప్పటికి వస్తాను. ఇది ఏంటంటే, ఇది నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే కులకరణ సరి అయింది అంటున్నాను, కానీ చేసిన తీరు బాగాలేదు, చేసిన దానిలో చాలా లోపాలు ఉన్నాయి. దీనివల్ల సంకుల సమరం జరుగుతుంది. నేను 2-3 ఆర్టికల్స్ రాశాను, సంకుల సమరం జరుగుతుంది. మెల్లమెల్లగా స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు వాయిదా పడ్డాయి. జూన్ జరగదు, అక్టోబర్ దాకా పోతే నేను అనుకుంటాను. ఈ ప్రభుత్వం చేసే పనులలో నేను ప్రభుత్వం ఈ కులగణన చేయడం చాలా సమర్థిస్తూనే దీన్ని ఏది ముందు ఏది వెనక లేకుండా చేసింది. ఉదాహరణకు డెడికేటెడ్ కమిషన్ వేయమని సుప్రీం మన హైకోర్టు ఆదేశించేదాకా డెడికేటెడ్ కమిషన్ లేదు, ఏదో వేసినామన్నారు. కనుక ఏమైందంటే చేస్తున్న మంచి పనిని కూడా ఒక మునుము ప్రకారం చేయలేదంటున్నాను. నేను ఒక ఉదాహరణ చెప్తాను. మనం భోజనం చేసేటప్పుడు మొదలు పచ్చడి కలుపుకుంటాం, తర్వాత కూర కలుపుకుంటాం, తర్వాత మన చారు పోసుకుంటాం, తర్వాత మజ్జిగ. నేను సామాన్యంగా చెప్తున్నా. అట్లాంటిది వరుసలో పెరుగు తర్వాత పోసుకుంటాం, కానీ పెరుగన్న మొదలు తిన్నాం కదా, ఇప్పుడు జరుగుతుంది అది. ప్రతి ఇష్యూలో కూడా పాపం బదనాం బాగలేదు. మంచి ఉద్దేశంతో మొదలు పెట్టినా ప్రభుత్వం ఎందుకు బదనాం అవుతుంది అంటే ఏదైతే మొదలు చేయాలో దాన్ని చేయకుండా చివరికి చేస్తుంది. హైడ్రా కానీ మూసి కానీ మీరు ఏదైనా ఒక ఏది తీసుకున్నా కూడా అంటే ఒక సమన్వయం లేకుండా నడుస్తుంది అంటున్నాడు. ఈ కులగణన దగ్గరికి వస్తాను.
కులగణన మంచిది. 1931 తర్వాత ఇంతవరకు కులాల లెక్క లేవు. కానీ 1951 నుంచి 41లో జరగలేదు, రెండో ప్రపంచ యుద్ధం రావడం వల్ల జరగలేదు. స్వాతంత్రం వచ్చినాక 51 నుంచి 7 సార్లు జనాభా గణన జరిగింది. అందులో కులగణన ఉంది లేదని కాదు. ఏది ఎస్సీ ఎస్టీ జనాభా మాత్రం ఓన్లీ ఎస్సీ ఎస్టీ అంతే, వర్గీకరణ లేదు. ఇప్పుడు ఇంతకు దర్శనం చెప్పినట్టు వర్గీకరణ లేదు, చేసుకుంటూ వస్తున్నారు. దాని ప్రకారమే చట్టసభలో రిజర్వేషన్ ఉన్నాయి. కానీ బీసీలకు రిజర్వేషన్ చట్టసభలో లేవు. కానీ స్థానిక ప్రభుత్వాల్లో అంతకుముందు కూడా ఉండే, ఎన్టీ రామారావు రాకముందు ఉండే, మహిళలకు కానీ బీసీలకు కానీ తక్కువ ఉంటుండే. ఎన్టీ రామారావు గారు వచ్చినాక ఏం చేశారంటే 34% రిజర్వేషన్ ఫస్ట్ టైం ఎస్సీలకు బీసీలకు కల్పించింది. నిజంగా చెప్పాలంటే ఏదైనా సరే పార్టీలకు అతీతంగా మాట్లాడుకుంటే బీసీలకు ఒక రకంగా గుర్తింపు తెచ్చింది. అంతకుముందు తెలంగాణ మన కాంగ్రెస్ పార్టీ రెడ్ల పార్టీ అని ఉండే, ఇటు పక్కనే మిగతా పార్టీలు ఇంకోటి ఉంటే స్పష్టంగా చెప్తున్నా.
Right. Okay.
కనుక ఏంటంటే అప్పుడు ఎన్టీ రామారావు గారు 34% రిజర్వేషన్ ఇస్తే మొత్తం కలిపితే 60.5% రిజర్వేషన్. స్థానిక ప్రభుత్వాల సాధికారత సమాఖ్య అధ్యక్షుడిగా మాట్లాడుతున్నారు పార్టీలకు అతీతంగా.
Right.
ఇక్కడ ఏమవుతుందంటే 60.5% రిజర్వేషన్లు ఎప్పటిదాకా కొనసాగినాయి? 2013 పంచాయతీ ఎన్నికల దాకా కొనసాగినాయి. ఎప్పుడైతే 2019లో విభజిత తెలంగాణలో, అంటే అంతకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ జరిగిన ఎలక్షన్స్ విభజిత తెలంగాణలో జరిగినప్పుడు ఏమంట వచ్చిందంటే సుప్రీంకోర్టు క్యాప్ పెట్టింది, 50% క్యాప్.
Okay.
దాన్ని మించకూడదు అనగానే ఏమైంది, ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ తీయరాదు, తీసేయరాదు. ఆ రిజర్వేషన్ వాళ్ళ జనాభా లెక్కల ప్రకారం ఎవరు తీసేయాలి? ఖచ్చితంగా బీసీలకు కుదించాల్సి వస్తుంది.
బీసీలో కోత విధించాలి.
పార్టీలకు అతీతంగా అయితే ఏమైంది అంటే ఇప్పుడు కూడా అదే జరుగుతుంది అంటున్నాను. బీసీ కమిషన్ రిపోర్ట్ ఇచ్చింది అదే. ఇప్పుడు జరిగింది ఏంటంటే కొండని తప్పి ఎలుకను కూడా పట్టలేదు అంటున్నాను.
రైట్ రైట్,
గతంలో అయితే కేసీఆర్ గారు కొండని తప్పి ఎలుకను పట్టలేదు, వీళ్ళు కొండని తప్పి ఎలుకను పెట్టాడు. ఒక మాట ముగించే కాదు ఇదే కాదు, ఏమంటున్నా అంటే ఇక్కడ జరిగింది ఏంటంటే ఇది ఒకటి మునుగు ప్రకారం జరగలేదు.
తప్పకుండా. Yes yes.
ఇప్పటికీ 3.5 లక్షల కుటుంబాలకే మేము సర్వే చేయలేదు అంటున్నారు. సరే, మళ్ళీ 16 నుంచి 20 దాకా చేస్తారంట, అది వేరు. కానీ నేనేమంటున్నానంటే ఈ సర్వే మునుగు ప్రకారం జరగలేదు, ఇందులో చాలా తప్పులు ఉన్నాయి అంటున్నారు. నేనన్నా 3.5 లక్షల కుటుంబాలు కాదు, హైదరాబాద్ లో సగం కూడా సర్వే పూర్తి కాలేదు, 13 లక్షల కుటుంబాలు సర్వే కాలేదు. అందుకని జనాభా లెక్కల తేడా వస్తున్నాయి.
Okay
ఇప్పుడు ఆ లెక్కలన్నీ దర్శనం చెప్పారు కదా, ఎస్సీ వర్గీకరణ కూడా చిన్న సాంకేతికమైన పొరపాటు. ఎస్సీ వర్గీకరణలో కొంచెం 2011 లెక్కలు ఉన్నాయి. ఇప్పుడు మీరు డెడికేటెడ్ కమిషన్ వీళ్ళ కాకి లెక్కలు తీసుకోవాలి. మొన్న కాంగ్రెస్ ప్రభుత్వం చేసిన కాకి లెక్కలు తీసుకోవాలి. ఏది తీసుకుందంటే 2011 జనాభా లెక్కల ప్రకారం ఎస్సీలో ఏ వర్గాలు ఉన్నాయి, దేనికి ఇవ్వాలి. నిజంగా మాదిగలకు అన్యాయం స్పష్టంగా వర్గీకరణలో మందకృష్ణ మాదిగను సమర్థించాలి.
okay. Right.
ఎన్నో 30 ఏళ్ల పోరాటం సఫలీకృతమైంది. కేంద్రంలో చట్టం వచ్చింది విజయ్ గారు, ఇది చట్ట ప్రకారం జరుగుతుంది. ఈ reservation వర్గీకరణ, SC వర్గీకరణ వేరు, బీసీ వేరు.
Okay okay Rammohan right
బీసీలో స్పష్టంగా జనాభా లెక్కల తప్పులున్నాయి, అట్లాగే కులగణంలో తప్పులున్నాయి. పెండా బెల్లం కలిపిండ్రు, 26 అంశాలను 16 అంశాలు చేసి మొత్తం మీద 75 ప్రశ్నలు చేసిండ్రు. అంటే ఇది ఎంత కొండంతే వెలుకని పట్టకుండా ఇప్పుడు ఆఖరికి స్థానిక ప్రభుత్వాల ఎన్నికలు వాయిదా పడ్డాయి. అందుకనే రెండో సర్వే పూర్తి చేయాలి.
right right రైట్,
ఎన్నికలు జరపడానికి ఇది అవరోధంగా కాకుండా ఉండాలి.
మీరు చెప్పింది 100% కరెక్ట్. ఎన్నికల వాయిదా పడుతున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు వాయిదా పడడం అంటే ఖచ్చితంగా గ్రామాల్లో ఏదైతే అభివృద్ధి కుంటు పడుతోందనే దానికి ఖచ్చితంగా ఆ ఈక్వేషన్ సరిపోతుంది. సో ఒక్కసారి మాధవి గారితో మాట్లాడదాం. అధికారంలో
ఒక్క మాట, ఎందుకంటే ఇప్పుడు ప్రభుత్వాలు అంటే ప్రజాప్రతినిధులు ప్రభుత్వాలు, స్థానిక ప్రభుత్వాలు ఇవన్నీ కూడా స్థానిక సంస్థలు కూడా అనాల్సిన అవసరం. పంచాయతీ సంవత్సరం పోయింది ఎలక్షన్స్ కావాల్సింది, మున్సిపాలిటీ ఇప్పుడు మొన్న పోయినాయి, మండలాలు జిల్లా పరిషత్ 6-7 నెలలు అయింది. కనుక ఇప్పటికి పర్సన్ ఇన్ఛార్జీల పాలన జరుగుతున్నాయి కనుక చట్టసభలకు చట్టపరంగా 6 నెలల లోపు ఎట్లా ఎలక్షన్ జరుగుతున్నాయో వీటి జరగాలంటే ఈ అవరోధాలు ఉండొద్దు అంటున్నా.
రైట్, ఎస్, ఒక్కసారి మాధవి గారితో మాట్లాడదాం. కాంగ్రెస్.